क्या अपन बियर मार के पुट्टी को लाइन मार रहे तो तेरे को क्या हो रहा एक सीटी मारे तो जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा ना था अपन का ए! क्या रे प्रया क्या? क्या क्या हाथ क्या उठा उठोरा क्या हा? आ? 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 ए! हा? क्या हाथ लगा रहा क्या तू आ? क्या रे इग्नोर मार रहा क्या तू आ? आ! आ!

ఏంటి చెప్పు చెప్పు నా పరువు పోతే ప్లీజ్ రా ఒక్కనైనా కొట్టే ఛాన్స్ నాకు ఎవరా ఇంకా చూస్తా ప్లీజ్ పోయి ఏంట్లా కాన్సెప్ట్ ఆడతోడు కొట్టించుకుంటారా నన్ను కొట్టినవరా నా ఇమేజ్ పెరగడం గారు ఎక్కడికి వెళ్ళారు అండి సేపు బాబో ఈ నందే యాక్టింగ్ ఆ అమ్మాయిని ఇంప్రూవ్ చేస్తాను ట్రాఫిక్ సిగ్నల్ బెగ్గర్లాగా ఒక్కరిని ఎన్నిసార్లు అడిగాను ఇచ్చవా క్రెడిట్ మొత్తం కొట్టేసావు సార్ ఫైట్ నేను చేసినా పడేది మీకే అది ఇప్పుడు వెళ్తుంది కదా ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూసింది అనుకోండి మీకు పడిపోయినట్టే నీతో అర్జున్ కు ఒక విషయం మాట్లాడాలి అంతర్జంటా కాదు ఇట్స్ అ పర్సనల్ స్ట్రైట్ గా చెప్పాలి ఈవినింగ్ స్కై బార్ లో సెవెన్ ఓ క్లాక్ ఓకే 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 వచ్చేస్తా పిల్లవ్ గానే బొక్కే తీసుకుని ఐ లవ్ యూ చెప్పడానికి వచ్చేసావా అది నీకంత సీన్ లేదు నాకు ప్రేమించేంత టైం లేదు అదిగా సీతారాణి చెప్పు గ్యాజెట్ అని ఒక తీసుకొస్తావు కదా ఏవైంది వడ్రాలేదా అయినా వాణ్ణి విని అడ్డం పెట్టుకుని ప్రేమించానని వెంటపడే నీలాంటి వేస్ పిల్లని ఏ అమ్మాయి ప్రేమించదు కరెక్టే నాకు నా ప్రేమ ఎలా చూపించాలో తెలియదు నా లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు నువ్వు నో అంటే అదెలా ఎలా కూడా తెలియదు కానీ ఒక్కటి మాత్రం నిజం నేను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను నీ నిజాలతో అబద్ధాలతో నాకు పని లేదు రేస్ లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేదే నా లైఫ్ అంబిషన్ దానికోసం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఉంటున్నాను ఇంకో వన్ వీక్ లో కాంపిటీషన్ ఉంది ఏంట్రా అంటే మీ ల సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్ సాడ్ అకేషన్ అయినా హ్యాపీ దూరం అదే కదరా ఇది సార్ ఇవేస్ట్ అంటే జరిగింది ఏదో జరిగింది మర్చిపో ఏంట్రా మర్చిపోయేది అని నాకే తక్కువ చూడడానికి బానే ఉంటాక దాని లవ్ కోసం నేను ఎంత మంది రిజెక్ట్ చేసా నాకు తెలుసు వాళ్ళకి తెలుసు రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుండదు ఇప్పుడు తెలుస్తున్నా నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మీరు మరీ రాదగిస్తున్నారు కొంచెం చూడగలపమంటారా అదే చూడా అయినా దాని మ్యానుఫాక్చరింగ్ డిఫెక్ట్ రా అంటే కింద దాని బాగుండాలి కానీ తప్పు దీంది కాదు ఈ టైమ్ లో పాటలు అవసరం పాటలు అవసరం సార్ నేను పాటలేదు సార్ మరి ఎక్కడ నుంచి సౌండ్ అది సార్ ఇక్కడ సార్ సితారా ఫోన్ అనుకుంటా డాడ్ కాలింగ్ తీనయ్యా డాడీ ఏమా ఎలా ఉన్నావు బాగున్నావా లేదురా శంక నాకు ఉన్నావు ఎవరు నీ కూతురు లవ్ చేసి సర్వ నాశనం అయిపోయిన ఇక్కడ కూతురు ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అయినా ఈ టైంలో చదువుకోకుండా అక్కడ నీ కూతురు ఇక్కడ చదువుకుంటుంది అనుకుంటున్నావా పొట్టి పొట్టి నెక్కర్లు వేసుకొని ఎంతెంత పెక్క కనపడేలా రన్నింగ్ రేస్ లో పరిగెట్టేస్తుంది రా పరిగెట్టేస్తుంది ఎవరి గురించి మాట్లాడుతున్నావు అర్థమవుతుంది నీకు హలో ఇది సితారా గారి తండ్రి గారేనా అండి అవునరా అయితే కరెస్ట్ ఫోనే నిన్ను తిట్టడంలో అసలు తప్పే లేదురా అయినా కూతుర్ని కనీసం అలా వదిలేయకూడదురా అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా పద్మా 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 సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏంటి అలా నవ్వుతాను రాత్రి శ్రీకరించారు సార్ సితార్ వాళ్ళ నాన్నని చెడు కూడా ఆడి సార్ ఆయన నేనెప్పుడు ఎప్పుడు రా కలవడం సార్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కిసారు అయినా మీరు తాగితే మంచి కాదండు ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించా సిచ్యువేషన్ డిమాండ్స్ సిచ్యువేషన్ డిమాండ్స్ మెల్లిగా సార్ ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ ఎందుకురా తన రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది తనెక్కడు ఇంకెక్కడుంటుంది

ఈ రోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించి బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకు ఉంది నన్ను నమ్మురా త్వరగా రెడీ ఎవ్వరూ చిన్న వంక కూడా పెట్టకూడదు ఈ మధ్యకాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి ఇదే అనుకుంటా ఆయన ఏంటి బాబా నైట్ కి నైట్ నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమో చెప్పు వరసైనా నాకు కొడుకుండగా నువ్వు బయట సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు నాకు కావాల్సింది నా కూతురికి భర్తో నాకు కాబోయే అల్లుడో కాదు నా స్టడ్ ఫార్మ్స్ చూసుకునే మగాడై ఉండాలి గుర్రాల మీద పట్టు ఉండాలి మోస్ట్ వాంటెడ్ జాకీ ఉండాలి ఈ క్వాలిఫికేషన్స్ అన్ని కొడుకులో ఉన్నాయా నా అల్లుడి దగ్గర ఈ ఉన్నాయి అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకువాడు వచ్చేసాడు అదిగో మాటల్లోనే వచ్చేసాడు మీరు ఇచ్చిన స్ట్రోక్ మామూలుగా లేదు వాళ్ళ ఫాదర్ చాలా స్పీడ్గా ఉన్నాడు మ్యాటర్ తెలిసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెళ్లి ఫిక్స్ చేశారు సార్ నా వల్ల తప్పు జరిగిపోయింది పద్మ నేను అర్జెంటుగా గా చూడాలి అయ్యా పెళ్లి కూతుర్ని పిలిపించండి చేస్తారంత డల్గా ఉందో తనకి పెళ్లి ఇష్టం లేదు అనుకుంటా పక్కన ఉన్న ఎంత సాలిడ్ గా ఉన్నాడు వాడికి చాలా ఇష్టం అనుకుంటా అయ్యా అక్షతలు వేయండి తను ఒక ఏం కోసం కష్టపడుతుంటే నేనే అనవసరంగా డిస్టర్బ్ చేశాను ఇప్పుడు తనకి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంటే చూస్తూ అలా ఊరుకుంటాను రా అంటే సార్ ఇప్పుడు ఈ పెళ్లి అప్పిస్తారా సార్ తన కోల ఆప్తి ఆ అమ్మాయి ఒక్కతే డిస్టర్బ్ అయింది ఇప్పుడు ఈ పెళ్లి ఆప్తి వీళ్ళంతా డిస్టర్బ్ అయ్యి కుమ్మేస్తారు ఏంట్రా కుమ్మేసేది ఏంట్రా కుమ్మేసేది అయినా అమ్మాయి మిమ్మల్ని చూస్తే ఎలా రియాక్ట్ అవుతో ఏంటో అవునా బాబు ఫోటోగ్రాఫర్ పెళ్ళి కూతురు కాస్త నవ్వమని చెప్పాయా స్మైల్ లేకపోతే ఫొటోస్ లో బాగోదు చూసావరా సీతారా నన్ను చూసి నవ్వింద్రా అంటే కోపం లేనిటేగా నేనంటే దానికి ఇష్టం రా సార్ పది నిమిషాలు పెళ్లి పెట్టుకుని ఏం సందికి కాన్ఫిడెన్స్ ఆ స్మైలరే నా కాన్ఫిడెన్స్ ఈ పెళ్ళి ఖచ్చితంగా జరగదు రా జరిగిపోతుంది సార్ నాన్న నాకు ఈ పెళ్లిష్టం లేదు నువ్వు అనేది నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అతని ఇక్కడే ఉన్నాడు అదుగు అతని

వీళ్ళిద్దరికి పోటీ పెట్టండి ఎవరు గెలిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాం వాడితోనా వాడితో నాకు పోటీ ఏంటి ఏ ఓడిపోతావని భయమా నీకు నిజంగా దమ్ముంటే తనతో పోటీ పడి అప్పుడు నీ ముందు తల తలొంచుకుని తాళి కట్టించుకుంటా ఓకేనా అర్థావా ఏంటే ఏంటి ఆడేది అందరి ముందు నా పరువు తీచావు కదే రాజీవ్ రెడ్డి రాజీవ్ నీ కూతురు మాట్లాడిందంటూ తప్పేం లేదు నువ్వు తనకి మొగుని తేవాలనుకున్నావు కానీ నీ కూతురు తనకి కాబోయే మొగుడు మగాడు కావాలనుకుంది గుడ్ రెడ్డి కొడుకు సిద్ధార్థ రెడ్డి మగాడు వచ్చే డాబీ కప్ కి వీళ్ళద్దరికి పోటీ గెలిచిన తర్వాత ఇక్కడే నా కొడుకు పెళ్లి చేస్తా ఆ పెళ్లికి వీళ్ళందరూ మళ్లీ రావాలి విజయ గర్వంతో నా కొడుకు తలెత్తి తాళి కడుతుంటే చాలా దించి నీ కూతురు కట్టించుకోవటం వీళ్ళందరూ చూడాలి ప్రేమించినంత ఈజీ కాదురా గుర్ర పంద్యాలంటే గుర్రం ఎక్కాలంటే గట్స్ ఉండాలి వెలుపు పని మా ప్లడ్ లోనే ఉంది ఏంటి ఎందుకు ఇలా చేసావు కావాలనే చేశాను కావాలని చేసావా అవును నేను ఒక ఎయిమ్ కోసం కష్టపడుతుంటే వాడేమో నన్ను ప్రేమ ప్రేమని టార్చర్ పెట్టాడు ఇప్పుడు ఆ టార్చర్ ఏంటో వాడికి తెలిసి నాకు ఆ జాకీ గడ్ని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు ఇంకా సిద్ధుగాడు వాడికి రేసులన్నా గుర్రాలన్నా పడదు వాళ్ళు రేస్ లో కాన్సన్ట్రేషన్ పెడతారు నేను నా ఎయిమ్ కి ఫోకస్ పెడతాను అందుకే టైం గేట్ చేశాను ఏంట్రా నీ ఆవేశం ఇదేమన్నా పెట్టింగ్ గేమారా ఇట్స్ లైఫ్ పెట్టింగ్ గేమ్ నే సీరియస్ గా తీసుకునేవాడిని ఇంకా లైఫ్ ని ఎంత సీరియస్ గా తీసుకుంటాం నీకు తెలియదా నాన్నా అమ్మాయి నేను వేరేవాడిని ప్రేమిస్తున్నాను నాకు ఈ పెళ్లి ఇష్టం లేదంటే క్యాన్సిల్ చేసేవాడిని కానీ పందెం కాసింది మగాడన్నాక పౌరుషం ఉండాలి అలాంటిది మహేందర్ రెడ్డి కొడుకు వీడు వీడికి ఎంత నా కొడుకు గెలవాలి